Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మనము ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయములో రాయబడిన ఆరు ముద్రల గురించి ధ్యానిస్తా ఉన్నాం. మరి గడిచిన కాలంలోనే మొదటి ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుంది అన్న విషయాన్ని వీడియో రూపంలో చేయడం జరిగింది. మరి మీరు అందరూ చూశారని నేను నమ్ముతా ఉన్నాను. ఒకవేళ చూడనట్లయితే ఆ వీడియో లింక్ ని డిస్క్రిప్షన్ లో, ఫస్ట్ కామెంట్ లో, I cards అలాగే ఎండ్ టైటిల్స్ లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఈ రోజు రెండవ ముద్ర గురించిన అంశాన్ని మనము కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పిల్లలు, రెండవ ముద్ర విప్పినప్పుడు జరగబోయే సంభవాలు ఏమిటి, అసలు ఈ రెండవ ముద్ర అనేది ఏమిటి అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు నేను చదువుతాను. ప్రకటన ఆరవ అధ్యాయము మూడు నాలుగు వచ్చినప్పుడు, ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకరినొకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఆ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను. ప్రియులారా, ఇక్కడ విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ఇక్కడ రాయబడిన అంశం ఏమిటంటే, రెండవ ముద్ర విప్పబడినప్పుడు నాలుగు జీవులలో ఒక జీవి యోహానును రమ్ము అని పిలిచి, మరి ఆ ముద్ర విప్పబడినప్పుడు ఏం జరుగుతుందో ఆ సంభవాలను తిలకించవలసిందిగా ఆహ్వానించినట్టుగా ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. అయితే యోహాను చూసిన దర్శనం ఏమిటంటే, ఎప్పుడైతే రెండవ ముద్ర విప్పబడిందో ఎర్రని ఒక గుర్రము బయలు వెళ్ళిందంట. ఆ గుర్రము పైన ఒక వ్యక్తి కూర్చొని ఉన్నాడంట. అతనికి ఒక ఖడ్గము ఇయ్యబడిందంట. అయితే ప్రియులారా, మరి మనుషులందరినీ కూడా మరి చంపుటకు వానికి అధికారము కూడా ఇయ్యబడిందని ఇక్కడ వ్రాయబడింది. అయితే ప్రియులారా, రెండవ ముద్ర విప్పినప్పుడు అసలు ఏమి జరుగుతుంది, ఈ సంభవాలను మనము ఎట్లా అర్థము చేసుకోవాలంటే, గడిచిన వీడియోలోనే నేను మీకు చెప్పడం జరిగింది. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయములో రాయబడిన ఆరు ముద్రలు, అలాగే దాని ద్వారా సంభవించే ఆరు సంభవాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే క్రోనాలజికల్ ఆర్డర్లో రాయబడ్డాయో సేమ్ అదే ఆర్డర్లో మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులకు మరి అంత్యకాలములో జరగబోయే సంభవాలను వివరించటం జరిగింది. ఆయన కూడా కొన్ని విషయాలను ప్రస్తావించారు. అవి కూడా సేమ్ ఇయే ఆర్డర్లో ఉండటాన్ని మనం గమనించాలి అని మీకు చెప్పటం జరిగింది. అర్థమైంది కదండి? ఈ ఆరు ముద్రలు విప్పబడినప్పుడు ఏం జరుగుతుందో అంశాలన్నీ వరుసగా ఎట్లాగైతే ఉన్నాయో ఇరవై నాలుగవ అధ్యాయంలో మత్తయి సువార్తలో కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన అంత్యకాల సంభవాల విషయంలో కూడా అదే ఆర్డర్లో అక్కడ కూడా చెప్పబడినవి అన్న విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. అయితే దీని యొక్క కాంటెక్స్ట్ యొక్క క్లియర్ అర్థము ఏమిటి అంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పిన అంత్యకాల సూచనలకు సంబంధించిన రెండవ సంభవము. అయితే పిల్లలు, ఆయన ఏం చెప్పారంటే, యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు మీరు విందురు అని అక్కడ ఆయన చెప్పినట్టుగా లేఖన భాగము మనకి సాక్షాత్కరిస్తా ఉంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, భూలోకంలో భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి. ఆ యుద్ధములకు సంబంధించిన సమాచారాలను అనేక మంది వింటా ఉంటారు అన్న విషయము మనకు తెలుసు. చాలా తీవ్రమైన యుద్ధాలు, మానవులను వణికించేటటువంటి తీవ్రత కలిగిన యుద్ధాలు అంత్యకాలంలో జరగబోతా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూసి చాలా మంది అడిగే ప్రశ్న ఏమిటంటే, మరి ఎప్పుడు రెండవ ముద్ర విప్పబడిందో మనకి ఎట్లా తెలుస్తుందండి? మరి అప్పటి నుండి ఇప్పటిదాకా చూస్తే చరిత్రలో యుద్ధాలు లేని కాలం ఏదీ లేదు కదా. ప్రతి కాలంలో అక్కడో ఇక్కడో ఎక్కడో చోట యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి కదా అని అడుగుతారు. అయితే ప్రియులారా, ఇక్కడ చెప్పబడిన యుద్ధము చరిత్రలో ఇప్పటిదాకా ఎన్ని యుద్ధాలు జరిగినప్పటికీ కూడా ఇది పరాకాష్ఠ యుద్ధము. అంత తీవ్రమైన పరిణామాలు గతములో ఎప్పుడూ సంభవించలేదు, భవిష్యత్తులో సంభవించుటకు అవకాశము లేదన్న విషయాన్ని గమనించండి. అంత తీవ్రమైన యుద్ధములు లేకపోతే ఆ పరిస్థితులు ఆ కాలములో ఏర్పడతాయి అన్న విషయాన్ని మనము గమనించాలి. అయితే ఎర్రని గుర్రము బయలు వెళ్ళటాన్ని యోహాను గారు చూశారంట. ఎరుపు రక్తపాతానికి సూచన. అయితే గుర్రము మీద కూర్చున్న వ్యక్తికి ఖడ్గం ఇయ్యబడిందంట. ఖడ్గము యుద్ధానికి సూచన. కాబట్టి భయంకరమైన యుద్ధాలు జరగబోతా ఉన్న రోజుల గురించే ఈ లేఖన భాగము మాట్లాడుతా ఉందని మనకి క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే యాంటీ క్రైస్ట్ లోని అబద్ధ క్రీస్తు ఎవడైతే ఉన్నాడో వాడిలో ఉన్న డిఫరెంట్ యాంగిల్ మరి ఈ సమయము నుండే, ఈ ముద్ర విప్పబడిన కాలము నుండే బయలుపరచబడుతుంది అన్న విషయాన్ని కూడా మనము అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. అయితే ప్రియులారా, ఈ రెండవ ముద్ర ఎప్పుడు విప్పబడుతుంది, దాని కాల విభజనను మనం ఎట్లా చేయాలి అంటే, ఈ ఆరు ముద్రలలో మొదటి మూడు ముద్రలు ఆఖరి ఏడు సంవత్సరాల శ్రమల కాలం ఉంటుంది కదా. ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో మొదటి అర్ధ భాగమైన మొదటి మూడున్నర సంవత్సరాలలో మొదటి మూడు ముద్రలు విప్పబడతాయన్న విషయాన్ని మీరు గమనించండి. అయితే ఇందులో ఉన్న ఇంకా డీటెయిల్స్ కనుక మనము చూసినట్లయితే భూమి మీద సమాధానము లేకుండా చేస్తారు అని అక్కడ రాయబడి ఉంది. అయితే ప్రియులారా, భూమి మీద సమాధానము లేకుండా చేస్తారు అంటే దానికి మనం ఎట్లా అర్థం చేసుకోవాలంటే అంతకు ముందు భూమి మీద సమాధానము ఉందన్నమాట. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి ఎవరైతే వస్తాడో అతడు అధికారములోనికి రావటానికి మానవాళికి కొన్ని ఫేక్ ప్రామిసెస్ ని అతడు చేస్తాడు. శాంతి అనే ముసుగులో అతడు రావటం జరుగుతుంది. అందుకే మొదటి ముద్ర విప్పబడినప్పుడు మరి తెల్లటి గుర్రము మీద వస్తున్న వ్యక్తిని గురించి అక్కడ లేఖనము రాయబడిన విషయాన్ని కూడా మనము గమనించాం. కాబట్టి ఇతడు ఒక ఫేక్ ప్రామిసెస్ చేసి అధికారంలోనికి వస్తాడు. అప్పటికే గందరగోళంగా ఉన్న ప్రపంచ పరిస్థితుల మధ్యన ప్రపంచ శాంతి దూతగా ఇతడు రావటము జరుగుతుంది. ప్రజలందరూ కూడా అలాగే ప్రపంచ పొలిటికల్ వ్యవస్థ అంతా కూడా వీడిని నమ్ముతుంది. దాని తర్వాత వాడి అసలు రంగు బయలుపరచబడుతుంది అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి సమాధానము లేకుండా చేస్తాడంట భూమి మీద. అంటే అంతకు ముందు సమాధానం ఉన్నది, శాంతి ముసుగులో వచ్చాడు. ఇప్పుడు వాడి యొక్క రియల్ షేడ్స్ బయలుపడే కాలము ఈ రెండవ ముద్రలో జరుగుతుంది అన్న విషయాన్ని గమనించండి. అయితే ఈ సంభవాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రెండవ ముద్ర విషయంలో రాయబడి ఉన్న ఇంకో డీటెయిల్ ఏమిటంటే, రెండవ జీవి యోహానును ఆహ్వానించినట్టుగా ఇక్కడ మనం చూస్తాం. అయితే మొదటి ముద్ర విప్పబడినప్పుడు నాలుగు జీవులలో ఒక జీవి యోహానును పిలిచింది అని మనం చూసాం కదా. మరి అది మొదటి జీవి అని మనకు అర్థమవుతుంది, ఎందుకంటే ఇక్కడ రెండవ జీవిని గురించి ప్రస్తావించాడు కాబట్టి. అంత మాత్రమే కాక ఉరుము వంటి శబ్దముతో అది చెప్పుట వింటిని అని మొదటి ముద్ర విప్పబడిన డిస్క్రిప్షన్ లో మనకి కనిపిస్తుంది. అయితే రెండవ జీవి అంటే దూడ వంటి ముఖము కలిగిన ఒక జీవి యోహానును ఆహ్వానించిన సందర్భము ఇక్కడ క్రిస్టల్ క్లియర్ గా మనకి తెలుస్తా ఉందన్న విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, గుర్రాలు మారుతా ఉన్నాయి. ముద్ర విప్పబడినప్పుడు గుర్రాలు మారుతా ఉన్నాయి, కానీ గుర్రము మీద ఉన్న మనిషి వాడే వాడే అబద్ధ క్రీస్తు అన్న విషయాన్ని గమనించండి. అయితే ఈ సంభవాలన్నీ కూడా జరుగుటకు, భయంకరమైన యుద్ధాలు జరుగుటకు, ఈ రక్తపాతం అంతా కూడా సృష్టించబడుటకు వానికి అధికారం ఇయ్యబడింది అని లేఖనము తెలియజేస్తోంది. అయితే ఎవరు వారికి అధికారం ఇచ్చారంట? క్రిస్టల్ క్లియర్ గా దేవుడే వాడికి అధికారం ఇచ్చినట్టు మనం అర్థం చేసుకోవాలి. అయితే దేవుడు మరి ఇటువంటి సంభవాలను మరి జరిగించడానికి ఎందుకు అధికారం ఇస్తాడండి అంటే, ప్రియులారా, యూదుల చరిత్ర కనుక మనం తెలిసినట్లయితే మనం ఈ ప్రశ్న అడగనే అడగం. ఎందుకంటే ఇజ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో వారు భక్తిని కోల్పోయి అన్యాయాన్ని చేయువారుగా, అక్రమాన్ని రాజ్యమేలే పరిస్థితులను ఆహ్వానించువారుగా వారు మారిపోయిన కాలంలో చరిత్రలో నెబుకద్నెజరు వంటి భయంకరమైన క్రూరుల క్రూరులైన రాజులకు దేవుడు తన పిల్లలను తానే అప్పగించిన సందర్భాలను మనం చూసాం. అయితే ప్రియులారా, అంత్యకాలములో నెబుకద్నెజరు కంటే క్రూరమైన ఒక రాజు రాబోతా ఉన్నాడు. ఇప్పటి ప్రపంచ పరిస్థితులు కనుక మనము చూసినట్లయితే పాపము రాజ్యమేలుతా ఉంది. పాపము పరాకాష్ఠకు చేరిన రోజులలో మనము బ్రతుకుతా ఉన్నాము. కాబట్టి అంతకంటే భయంకరమైన ఒక రాజు ఈ అబద్ధ క్రీస్తు చేతికి మరి దేవుడు ఈ మానవాళిని అప్పజెప్పబోయే రోజులు మరి ఎంతో దూరములో లేవు అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి ఎప్పుడైతే మానవులు పాపము కారణంగా దేవునికి విరోధులుగా మారిపోతారో ఆయా కాలాలలో దేవుడు అనేకమైన క్రూరులకు మరి తన బిడ్డలను అప్పగించాడు. మరి ఆఖరి ఏడు సంవత్సరాలలో కూడా ఈ అబద్ధ క్రీస్తు అనే ఒక క్రూరమైన వ్యక్తి చేతికి ఈ మానవాళి అప్పగించబడుతుంది అన్న విషయాన్ని గమనించండి. అయితే ప్రియులారా, ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేసే అంశాలు మూడు ఉన్నాయి. ఒకటి రిలీజియన్, రెండు పాలిటిక్స్, మూడు ట్రేడ్. అంటే మతము, రాజకీయము, వ్యాపారము. ఈ మూడు అంశాలని కూడా అతడు కంట్రోల్ చేసుకుంటాడు. ఈ మూడు అంశాలని కూడా అతడు యూనిఫై చేస్తాడు. వాటిని ఏకీకరించి ఈ ప్రపంచాన్ని పరిపాలించే ప్రయత్నము చేస్తాడు అన్న విషయాన్ని మనం అర్థము చేసుకోవలసిన అవసరం ఉంది. అయితే ప్రియులారా గమనించండి, మరి మూడవ ప్రపంచ యుద్ధము గురించా చెప్పబడింది ఇక్కడ కనుక మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్లో ఎక్కడా కూడా మూడవ ప్రపంచ యుద్ధము వస్తుందని రాదని ఎక్కడా క్లియర్ గా మెన్షన్ చేయబడలేదు. అయితే ఇక్కడ జరిగిన రెండవ ముద్ర సంభవాలన్నీ కూడా ఆఖరి ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో మొదటి అర్ధభాగమైన మూడున్నర సంవత్సరాలలో ఇవి జరుగుటకు అవకాశము మనకు క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ఈ రాకడ టైం లైన్ లో ఇప్పుడు మనము ఎక్కడున్నాము అనేది కనుక మనం చూడాలంటే, ఈ మొదట ముద్ర విప్పబడినప్పుడు యాంటీ క్రైస్ట్ బయలుపడతాడు. మరి దానికంటే ముందు జరగాల్సిన ఒక అంశం ఉంది. అదేమిటంటే యెహెజ్కేలు ముప్పై ఎనిమిదవ అధ్యాయములో చెప్పబడిన గోగు మాగోగుల యొక్క మొదటి యుద్ధము, first war of Gog of Magog ఎప్పుడైతే జరుగుతుందో దాని తర్వాత వెను వెంటనే ఈ ముద్రలన్నీ కూడా విప్పబడి ఆ కాలములు సమీపమైనాయన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇజ్రాయేలు దేశానికి ఉత్తర దిక్కున ఉన్న దేశాల నాయకత్వములో మరి ఆ దేశాలన్నీ కూడా ఇజ్రాయేలు మీదకి దండెత్తి వెళ్ళే ఆ యుద్ధమే యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో చెప్పబడిన first war of Gog and Magog. ఈ విషయాన్ని గమనించాలి. మూడవ ప్రపంచ యుద్ధము గురించి అయితే స్పష్టీకరణ బైబిల్లో మనకి కనిపించదు. అయితే ప్రియులారా, రెండవ ముద్ర విప్పబడినప్పుడు భూమి మీద భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి, సమాధానము ఉండదు. ఇప్పటి వరకు జరిగిన యుద్ధాలు వేరు, ఒక పరాకాష్ఠ స్థితిని ప్రజలు ఎదుర్కోబోతా ఉన్నాడు. దాని యొక్క వర్ణనే ఇక్కడ మనం ఎప్పుడు ద్వారా ధ్యానించడము జరిగింది. మరి ఈ విషయాలు మీకు అవగతమైన నేను నమ్ముతా ఉన్నాను. మరి భవిష్యత్తులో మిగిలిన ముద్రల గురించి కూడా వీడియోస్ చేయబోతా ఉన్నాం. మీరు వాటిని మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమెన్.